Senior advocate, joint secretary of ex joint secretary of Adoni Bar Association. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీసు వారు చూసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే take respect and give respect అనేది ఇచ్చిపుచ్చుకోవాలి ఒకరి ఒకరికొకరు. సామాన్య వ్యక్తిని అయితే కూర్చుంటు కూర్చోబెడుతున్నారు ఈ పోలీస్ వ్యవస్థ. ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళకే విలువ, ఫోర్ ట్వంటీ వాళ్ళకే విలువ ఉంటుంది, నీతి నిజాయితీ పరులకు ఉండదు. కాబట్టి న్యాయవాది ఉన్నది ఉన్నట్లు అడిగితే తప్పు. ఏమి ఏముంది ఆ కేసు విషయంలో, కేజీ వెంకటేష్ విషయంలో, కేసు కేసు విషయంలో ఏముంది? కారు తీసుకున్నాడు, వాళ్ళు ఏదో ఉంటే చూసుకోండి సార్, మాట్లాడుకోండి అని కూర్చోబెట్టి వాళ్ళని పిలిపించి మీడియేట్, సుప్రీంకోర్టే చెప్తుంది మీడియేషన్ చేయమని. ఎన్నో కేసులు నలభై యాభై మందికి మీడియేషన్ చేయమని కోర్టులే కోర్టులు కేసులు పెరుగుతున్నాయని దాన్ని మీడియేషన్ ద్వారా తగ్గించాలని కోర్టులే రిక్వెస్ట్ చేస్తున్నప్పుడు పోలీస్ వ్యవస్థ వాళ్ళు దాన్ని చూడాలి, ఒక పద్ధతి ప్రకారం చూడాలి. కాబట్టి ఈ విషయంపై నేను తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిందిగా పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ విషయమై కర్నూలు బార్తోనూ ఆదోని సరౌండింగ్ బార్ అసోసియేషన్తో మాట్లాడి దీనిపైన పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. అలాగే ఇంతకుముందు త్రీ టౌన్ టూ టౌన్ వాళ్ళ మీద కూడా మా అడ్వకేట్స్ పైన కంప్లైంట్లు వచ్చినాయి. అది సక్సెస్ఫుల్, గ్రాండ్ సక్సెస్ఫుల్ గా చేశాము. దీని విషయంలో కూడా గ్రాండ్ సక్సెస్ అవుతుంది అని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారాలు. నా పేరు కేజీ వెంకటేశ్వర అండి. నేను అడ్వకేట్, ఇక్కడ నోటరీ కూడా. నేను ఒక వెహికల్ పర్చేజ్ చేయడం జరిగింది ఒక షోరూంలో. ఆ వెహికల్ విషయంలో ఆ షోరూమ్ సంబంధించిన మేనేజరు నాకు ఆ వెహికల్ రిపేర్ ఇన్ టైంలో చేయకపోవడంతో నేను ఆయన ఏదో మాట మాట అనుకోవడం జరిగింది. ఆ విషయంలో ఆ, వాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. చేస్తే సిఐ గారు నా మీద ఎఫ్ఐఆర్ కట్టడము, తర్వాత ఇంటిమేషన్ మాకు ఇవ్వకపోవడం అనేది జరిగింది. తర్వాత నిన్న అంటే ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదో తేదీన నిన్న ఉదయం పదకొండున్నరకు సిఐ గారు నాకు ఫోన్ కాల్ చేయడం జరిగింది. ఆ, ఫోన్ కాల్ చేస్తే ఎవరు సార్ మీరు అని చెప్పంటే నేను టూ టౌన్ సిఐని, మీరు ఒక పది నిమిషాలు పోలీస్ స్టేషన్కి వచ్చి వెళ్ళండి అని చెప్పని చెప్పడం జరిగింది. సరే విషయం ఏం సార్, పర్పస్ ఏం చెప్పండి అని చెప్పి అంటే మీరు వస్తే నేను ఇక్కడ చెప్తాను అన్నాడు. లేదు సార్, నేను పర్పస్ చెప్తేనే వస్తాను, మీరు చెప్పండి విషయం చెప్పండి అంటే మీ మీద కేసు కట్టినాము, మీరు రండి అని చెప్పడం జరిగింది సార్.
ఆ విషయంలో నేను సిఐ గారి మీద అపారమైనటువంటి గౌరవము, పోలీస్ స్టేషన్ మీద ఉన్నటువంటి గౌరవంతో నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. పోలీసులు అంటే మాకు నిజంగా మేము చాలా, ఎందుకంటే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే వాళ్ళకి మేము అడ్వకేట్లుగా మేము ఖచ్చితంగా గౌరవిస్తాము. అదే విషయం మీదే మేము టూ టౌన్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఏం సార్ నన్ను రమ్మన్నారు అని చెప్పి నాతో పాటు తోటి మా యొక్క సహోదరులు, మా ప్రొఫెషన్ కొలీగ్స్ రావడం జరిగింది. ఆ న్యాయవాదులు శంభు శివప్రసాద్ అయిన తర్వాత ఆ లక్ష్మణ్ గారు, సని, మిగతా వాళ్ళు మేము ఒక నలుగురు వెళ్ళడం జరిగింది. జరిగితే కూర్చోవడానికి మీకు అవకాశం ఇవ్వండి, నేను మీరు నిలబడే మాట్లాడండి అని చెప్పి సిఐ గారు చెప్పడం జరిగింది. చెప్తే ఎందుకు సార్ నేనేం ముద్దాయిని కాదు కదా, ఎందుకు మీరు నన్ను నిలబడి మాట్లాడమంటున్నారు అని చెప్పి అంటే, ఏ లేదు లేదండి నేను మీకు సీట్ ఆఫర్ చేయలేదు, మీరు కూర్చోకూడదు అన్నాడు. సరే సార్ ఏం విషయం చెప్పండి సార్, మరి సరే మీరు వద్దన్నారు కాబట్టి నేను నిలబడే మాట్లాడతాను, సరే చెప్పండి ఏమి అన్నా. ఇట్లా ఈ విధంగా పలానా వాళ్ళు మీ మీద కంప్లైంట్ ఇచ్చినారు, నేను కేసు ఎఫ్ఐఆర్ కట్టినాను అన్నాడు. మంచి సార్ కట్టినారు కదా, మీ పని మీరు చేసినారు, ఇంకా సర్లే సార్ కౌంటర్ ఏమయ్యాలో మేము కూడా కేసు వేస్తాము మా మీద, మేము అదే అంతకుముందే మేము నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళకి, కేసు విషయం ఏదన్నా ఉంటే మేము తర్వాత మేము దాని విషయంలో స్పందిస్తాం సార్ అని చెప్పినాం. చెప్పిన తర్వాత కానీ మేము పోయే ముందు మీకు ఒక మాట చెప్పదలుచుకున్నాం సార్, మీరు ఏదైనా పిలవాలా అని చెప్పి అని చెప్పి అనుకున్నప్పుడు ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ కానీ ఎస్ఐ కానీ అడ్వకేట్ కానీ సామాన్య ప్రజానికాన్ని కానీ స్టేషన్కి పిలవాలా అని చెప్పి అంటే ఫస్ట్ ఫార్టీ వన్ సిఆర్పిసి కింద ఒక నోటీస్ ఇచ్చి మీరు రండి స్టేషన్కి అని చెప్పి అని చెప్పి అంటే మేము వెళ్ళాలా. ఆ విధంగా కాకుండా వ్యక్తిగతంగా నీ మనసులో ఏదో పెట్టుకొని మీరు మమ్మల్ని అక్కడ పిలిపించి అవమానించడం ఎంతవరకు సమంజసమని మీ పత్రికా విలేకరుల సందర్భంగా మేము ఆయన్ని క్వశ్చన్ చేస్తున్నాం. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఎస్పీ దగ్గర నుంచి డిఐజీ వరకు పోలీస్ అఫీషియల్స్, హయ్యర్ అఫీషియల్స్ స్టేషన్కి ఒక సామాన్యుడు వచ్చినా కూర్చోబెట్టి మాట్లాడి కంప్లైంట్ తీసుకోండి అని చెప్తారు. మరి మీరేం సార్ ఇట్లా చేస్తున్నారు అంటే మీకు అది వర్తించదా అని చెప్పని సిఐ గారిని అడగ అడగడం జరిగింది. ఆయన చెప్పిండేది ఏమంటే, నేను నా స్టైల్లో నేను మిమ్మల్ని నిలబెట్టే మాట్లాడాలనుకున్నాను, నిలబెట్టే మాట్లాడి మిమ్మల్ని పంపిస్తాను అంటే నాకు అవసరం లేదు సార్ నిలబడి మాట్లాడడానికి, మీకు చేతనైంది మీరు చేయండి, మా చేతనైంది మేము చేసుకుంటాం సార్, మేము కూడా కేసు ఎట్లా పెట్టాలో ఎట్లా ఫైల్ చేయాలో మాకు కూడా తెలుసు, మేము అడ్వకేట్స్గా మాకు లీగల్గా ఎట్లా అవుట్ గోయింగ్ అనేది మాకు కూడా తెలుసు సార్ అని చెప్పడం జరిగింది. చివరిగా నేను ఆయనకి ఏం చెప్పానంటే, నేను ఇదే విషయం ఎస్పీ గారిని అడుగుతాను సార్, మీరు ఇప్పుడైతే ఏవైతే నెగ్లిజెన్సీగా సమాధానం ఇస్తున్నారో ఏమని చెప్తున్నారు మీరు, మీరు నిలబడి మాట్లాడాలని చెప్పిన విషయాన్ని గురించి నేను ఎస్పీ గారిని కంప్లైంట్ చేస్తాను, ఎస్పీ గారిని అడుగుతాను సార్ ఇదే విషయము. పోలీస్ స్టేషన్కి వస్తే పోలీస్ స్టేషన్ అనేది పబ్లిక్ ప్రాపర్టీ, సిఐ గారు అనేవాళ్ళు ఏ ఎస్ఐ గారైనా సిఐ గారైనా పబ్లిక్ సర్వెంట్ కాబట్టి మీరు ఆ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోకుండా వ్యక్తిగతంగా ఈ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఈ విషయం మీరు ఎస్పీ గారికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి, నేను ఎస్పీ గారిని ఈ విషయం అయితే అడుగుతాను నేను, సార్ ఇది పబ్లిక్ ప్రాపర్టీనా ఆయన సొంత ప్రాపర్టీనా సార్, ఇది ఆయన పోలీస్ అధికారా లేదంటే ఆయన నియంత్రణ అనే విషయం మేము ఎస్పీ గారికి, డీజీపీ గారికి, మీ మీద అవసరం అనుకుంటే హోమ్ మినిస్టర్ గారికి కంప్లైంట్ చేస్తాము. అక్కడ మీరు ఏదైనా ఇవ్వాల్సి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వదలుచుకుంటే అక్కడ ఇవ్వండి, కాబట్టి మేమైతే మిమ్మల్ని సామాన్యంగా ఈ విషయం మీద రాజీ అయ్యే క్వశ్చనే లేదు. మేము కూడా కేసు ఏ విధంగా పెట్టాలా, ఏ విధంగా అప్రోచ్ కావాలని మా తోటి సహోదరులు అడ్వకేట్లతో మాట్లాడిన తర్వాత మేము మిగతా విషయాలు నిర్ణయించుకొని రేపటి కార్యాచరణని మేము ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని తర్వాత మేము ఎస్పీ గారిని, డీజీపీ గారిని ఒక టీమ్గా వెళ్ళి కలిసి మీ మీద ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తామని ఆయనకు చెప్పడం జరిగింది సార్. ఇది సార్ జరిగింది.
తోటి న్యాయవాది జేజీ వెంకటేష్ గారు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు సిఐ గారు మామూలుగా స్టేషన్కి వెళ్ళినప్పుడు ఏ ఇష్యూ అయినా జరగని, అది ఏ కేసు అయినా ఉండని కూర్చొని మాట్లాడడం అనేది సభ్య సమాజం నేర్పించినటువంటి నాగరికత. ఇంకొకటి, పోలీస్ స్టేషన్లో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు పోలీసులు అనేవాళ్ళు ప్రజలకి సర్వెంట్స్, ప్రజలకి ఏ బాధలున్నా తీర్చాలి అనేటువంటి ఒక అధికారి, ఒక అడ్వకేట్ వెళితే అడ్వకేట్ వెళితే నేను కూర్చుంటానంటే నీకు ఆఫర్ సీట్ ఇవ్వలేదు అని అనడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒకవేళ ఇంట్లో అయితే కూర్చోమని చెప్పొచ్చు, అది వేరు. ఇది పబ్లిక్ ఆఫీస్ కాబట్టి ఆయన కూర్చునే హక్కు ఉంది, కూర్చోమని చెప్పే బాధ్యత సిఐ గారికి ఉంది. మరి అలా కాకుండా ఇలా అవమానపరచడం అనేది మా బార్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నా. ఇంకొకటి, కేసు విషయం అనుకున్నప్పుడు మామూలుగా జరుగుతున్నప్పుడు ఆర్గ్యుమెంట్స్ నడుస్తాయి. అంటే నాకు కూడా ఒక పర్సనల్గా ఒక కేసు జరిగింది. మారుతి వ్యాగనర్ నాకు ఉండింది. సరే, ఎంఎస్ఏ మోటార్స్లో నేను కూడా అది సర్వీసింగ్కి ఇచ్చినాను. ఇస్తే ఎల్పిజి కింద మీకు ఇన్సూరెన్స్ రాదు అని అన్నాడు. సరే, ఇన్సూరెన్స్ ఎందుకు రాదులని నేను నోటీస్ ఇవ్వడం జరిగింది ఎంఎస్ఏ మోటార్స్కి, తర్వాత గురుగావు చైర్మన్కి, అందరికీ. సరే, వాళ్ళు మన ఇంకొక తోటి అడ్వకేట్ దగ్గరికి వచ్చి, లేదప్పా సార్ ఇట్లా పెట్టినాడు అని అంటే, నాకు నా అన్యాయం జరిగింది, నష్టం జరిగింది కాబట్టి పెట్టినాను. నేను లీగల్ నోటీస్ ఇవ్వడం అనేది సర్వసాధారణం, అది ఎవరైనా సరే. అట్లా వెంకటేష్ గారు కూడా గారు కూడా తన పర్సనల్ బండికి జరిగినటువంటి నష్టాన్ని పూడ్చమని అడగడానికి వెళ్ళడం జరిగింది. సరే, అక్కడ ఏది ఆర్గ్యుమెంట్ జరిగి ఉంటాయి, హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ ఒకటి రెండు అట్లా తప్ప, దానికనే అదేదో పెద్ద మర్డర్ మర్డర్ కేసు లాగా తీసుకొని స్టేషన్కు ఫోన్ చేసి నువ్వు రావాలా అని చెప్పేసి చెప్పడం అనేది ఒకటి. రెండవది, చట్ట ప్రకారం ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఇవ్వాలి. అది ఇచ్చిన తర్వాత మనం స్టేషన్కి వెళితే ఎందుకు ఏం కథ అని తెలుస్తుంది. అట్లా ఇవ్వకుండానే ఇట్లా చేయడం అన్నది చట్ట విరుద్ధం. చట్టం తన చేతుల్లోకి తీసుకోవడం అంటే ఎవరైతే చట్టాన్ని రక్షించాలనో వాళ్ళే చట్టాన్ని భక్షిస్తే ఇక సామాన్య ప్రజల పరిస్థితి ఏంది? ఈయన సీనియర్ వెంకటే సీనియర్ అడ్వకేట్ కేజీ వెంకటేష్ గారు ప్లస్ నోటరీను, బార్ అసోసియేషన్లో సీనియర్ మెంబర్. మరి ఆయన వెళ్ళినప్పుడు ఇలాంటిది ఉన్నప్పుడు సామాన్యుడికి ఏం జరుగుతుంది స్టేషన్లో, కార్యాలయంలో స్టేషన్కి వెళ్ళినప్పుడు అనేటువంటిది మనకు ఇదొక ప్రత్యేక నిదర్శనం మనందరికీ కూడా. దీన్ని మా బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన కేజీ వెంకటేష్ గారు చెప్పినట్లు మా అడ్వకేట్స్ అందరం కూర్చొని ఏం చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని దీనిపైన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టాలని చేపడతామని చెప్పేసి కూడా తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే మా బార్ అసోసియేషన్ ఆదోనే కాదు, కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా మా బార్ అసోసియేషన్స్ ఉన్నాయి. అది ఒక తోటి న్యాయవాదికి అన్యాయం జరిగిందంటే మాకు అన్యాయం జరిగినట్లే, అది అందరికీ కూడా న్యాయవాద వృత్తిలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా అన్యాయం అన్యాయం జరిగినట్లే. వాళ్ళ అన్ని బార్లకు కూడా ప్రెసిడెంట్ సెక్రటరీలకు కూడా లెటర్లు పెట్టి అందరినీ సమావేశపరిచి దీనిపైన పెద్ద ఎత్తున స్పందన అంటే మేము తెలియజేయాలనుకుంటున్నాం. దీనిపైన పై అధికారులకు కూడా కంప్లైంట్ చేసి ఈ చర్యని ఖండించవలసిందిగా ఖండించాలని కోరుకుంటున్నాం. అట్లాగే ఈ విషయంపై ఏదైనా మాట్లాడేటప్పుడు ఒక అధికారి ఎవరైనా సరే, అది కేజీ వెంకటేష్ గారు చెప్పినట్లు పబ్లిక్ ఆఫీస్ పబ్లిక్ సర్వెంట్. నేను కూడా చాలాసార్లు చూస్తుంటాను ఆదోన్లో ఎలాంటి పరిస్థితి ఉంటుందంటే ఈవెన్ సబ్ కలెక్టర్ దగ్గరికి కూడా దానికి కూడా మేము నోటీస్ తీసుకోవాలనుకున్నాం. మేము వెళితే కూర్చోమని చెప్పడు. ఇది మా బార్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది. అదేంటండి, మనం ఆఫీస్లో అఫీషియల్గా వెళ్ళినప్పుడు మనం కూర్చునే హక్కు మనకుంది. సరే, రిప్రజెంట్ చేసేటప్పుడు లేచి నిలబడతాం, మామూలు అప్పుడు కూర్చోవాలి కదా. ఇది ఆదోనిలోనే చాలా జరుగుతుంది. నేను కర్నూలు వెళ్ళి మాట్లాడినాను, సబ్ కలెక్టర్ జాయింట్ కలెక్టర్తో మాట్లాడడం జరిగింది, ఆర్ఓఆర్ అప్పీల్స్కి, లేదు ఇంకా ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. కానీ ఆదోనిలో మాత్రం ఇది ఇంకా ఏమంటే మీరు పబ్లిక్ మీరు మా తోటి న్యాయవాదులను మీరు ఉన్నారు, ఆ మాట చెప్పకూడదు, అట్లా గాసగాళ్ళ మాదిరి చూస్తారనమాట. అట్లా పద్ధతి అనేది ఆదోనిలో అధికారులు ఎవరైనా సరే, ఏ పబ్లిక్ ఆఫీస్ అయినా సరే అది పబ్లిక్ ఆఫీస్, మనకు పోయే హక్కు ఉంటుంది. అతను పబ్లిక్ సర్వెంట్, చెప్పే బాధ్యత అతనికి ఉంటుంది. ఎందుకంటే ఒక ఒక అధికారి ఎవరైనా సరే, అది ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, పబ్లిక్ సర్వెంట్ పబ్లిక్ సర్వెంట్ అయినప్పుడు అది వాళ్ళ బాధ్యత. ఇది గుర్త గుర్తించాలని మీ తరఫున మీ అందరి తరఫున కోరుకుంటున్నాను. అట్లాగే నా పేరు P Nagendraiah, senior advocate, Adoni bar association, Adoni.